హలో వ్యూయర్స్, అందరికీ శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు. ఆ దేవుడి దయతో అందరికీ కూడా ఈ సంవత్సరం హ్యాపీగా ఎంజాయ్గా ఉండాలని కోరుకుంటూ నేను మీకు ఈరోజు శ్రీరామనవమికి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన ప్రసాదాలని చూపించబోతున్నానండి. సో మీరు ఇది చిటికలో రెడీ చేసుకోవచ్చు, ఎక్కువగా టైం కూడా పట్టదు. స్వామివారికి ఎంతో నచ్చే panakam, chalimidi, vadapappu, అలాగే మామిడికాయ పులిహోర. ముందుగా నేను panakam ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సో దానికోసం నేను బెల్లం తీసుకున్నానండి. ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని తీసుకొని సో తురిమిన బెల్లాన్ని నేను కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. ఇది మనకి కరగడానికి టైం పడుతుంది కాబట్టి పక్కన పెట్టుకుందాము. మనము దంచుకోవాలండి. ఇలాచి తీసుకోవాలి, ఒక సిక్స్ సెవెన్ ఇలాచి, అలాగే ఒక పది పన్నెండు మిరియాలను తీసుకొని వీటిని మనం ఇలా పౌడర్ లాగా దంచుకోవాలి. సో దీన్ని మనము పానకంలో ప్రత్యేకంగా కలుపుతామన్నమాట. సో దీన్ని మనము బెల్లంలో వేసేసామండి. సో బెల్లం అనేది కరగదు కాబట్టి సో మీరు కొద్దిగా చేయితో కూడా కలుపుకోండి, అప్పుడే మనకి కరుగుతుంది. సో ఇలా స్పూన్తో మనకి ఫైనల్లీ కలుపుకుంటే మనకి panakam అనేది రెడీ అయిపోయినట్టే. ఎంతో అమృతమైన శ్రీరామనవమి స్పెషల్ panakam అనేది రెడీ అయిపోయింది. సో ఇది మీరు పూజలో పెట్టి పూజ అయ్యాక ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామివారి కళ్యాణం తర్వాత ఈ పానకాన్ని తీర్థంలాగా తీసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు నేను చలిమిడి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందుగా నేను ఒక కప్పు బియ్య పిండిని తీసుకున్నాను. సో మీ దగ్గర బియ్య పిండి లేకపోతే గనక ఒక కప్పు రైస్ తీసుకొని దాన్ని పౌడర్ లాగా చేసుకోండి. దాంట్లో ఒక రెండు స్పూన్ల బెల్లాన్ని వేస్తున్నాను. సో బెల్లాన్ని వేసాక ఒకసారి మీరు ఇలా కలుపుకోవాలండి, కొద్దిగా మీరు కలిసేదాకా. దీంట్లో కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకుంటూ మీరు దీన్ని ఒక చలిమిడి లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో మీరు మధ్య మధ్యలో నెయ్యిని కూడా అంటించుకోవచ్చండి. సో నేనైతే లైట్గా నెయ్యిని అంటించాను. ఇలా నెయ్యిని అంటించుకుంటూ మనము చలిమిడి అనేది ప్రిపేర్ చేసుకుంటాము. సో చాలా ఈజీ కదా, ఇంత ఈజీనా అనుకుంటున్నారు. సో శ్రీరామనవమికి స్పెషల్ వన్ ఆఫ్ the ప్రసాదం ఇది. చలిమిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం panakam రెడీ అయిపోయింది. సో అలాగే మనకి చలిమిడి కూడా రెడీ అయిపోయింది కదా. సో వీటన్నిటిని నేను ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీ చేసుకుంటున్నాను. అలాగే మూడో ప్రసాదం వడపప్పు అండి. ఇదైతే ఇంకా ఈజీ. దీనికోసం నేను పెసరపప్పు నానబెట్టుకున్నానండి. సో దాన్ని నానబెట్టిన తర్వాత కొద్దిగా కడిగి ఇప్పుడు మనం దానిపైన బెల్లాన్ని కనుక పెట్టుకుంటే అంతే, వడపప్పు అనేది రెడీ అయిపోయింది. పానకాన్ని మీరు తాగే ముందు ఒకసారి కలుపుకొని తాగితే గనక ఆ మిరియాల పొడి, ఇలాచీ ఫ్లేవర్ అంతా కూడా మీకు తగులుతుంది. సో ఫైనల్లీ panakam అనేది రెడీ అయిపోయింది మనకి. అలాగే వడపప్పు కూడా రెడీ అయిపోయింది ఎంతో ఈజీ ప్రాసెస్లో. అండ్ చలిమిడి అదైతే ఇంకా ఈజీ కదా. సో మరెందుకు లేటు, ట్రై చేయండి ఇవన్నీ కూడా. ఆ స్వామివారికి మీరు ఈ శ్రీరామనవమికి అందరూ కూడా ప్రసాదాల్లాగా పెట్టుకోండి, చాలా మంచిది. అండ్ ఇవన్నీ కూడా నేను స్వామివారి దగ్గర పెడుతున్నాను. అలాగే నేను మామిడికాయ పులిహోర కూడా చేశానండి.
సో ఈ మామిడికాయ పులిహోర ఫుల్ వీడియో అనేది ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. ఎందుకంటే ఇది కొంచెం లాంగ్ వీడియో కాబట్టి మీకు ఒక సపరేట్ వీడియో చేసేసి, మామిడికాయ పులిహోర అయితే చాలా బాగుంటుంది టేస్ట్. సో మీరు ఈ శ్రీరామనవమికి తప్పకుండా ఈ నాలుగు ప్రసాదాలని చేసుకోండి, ఎంజాయ్ చేయండి. ఇవన్నీ కూడా చాలా టేస్టీ. సో మీరు నేను చెప్పినట్టు గనక కరెక్ట్గా కొలతలు అనేది పాటిస్తే మీకు ఎంతో టేస్టీ ప్రసాదాలు శ్రీరామనవమి స్పెషల్ రెడీ అయిపోయింది. ట్రై చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching Gruha kitchen.